వాళ్ళకంత రకంగా రైతు బంధు ఇచ్చి, రుణమాఫీ చేసి, ఇవన్నీ కూడా చే రైతు బీమా ఇచ్చి, ఇవన్నీ కూడా చేసిన ఘనత సీఎం మన కేసీఆర్ గారు, మాజీ సీఎం.
ఎట్లా చూస్తారు హైడ్రాని?
ఇప్పుడు రకరకాలు వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేస్తుంది, నాకు అర్థమైతలేదు అసలు. నేను కూడా రాష్ట్రానికి మంత్రి ఉన్నా ఐదు సంవత్సరాలు, అంతకుముందు ఎంపీ ఉన్నా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నా. కానీ వాళ్ళకు అంతకుముందు కూడా ప్రభుత్వం దేశంలో యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెసే పరిపాలించింది కదా, దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ. కానీ ఇప్పుడు వాళ్ళకి పరిపాలన అర్థమైతలేదు. ఒక దిక్కు హైడ్రా అంటుర్రు, పేద ప్రజలను గులగొడుతున్నారు, భయభ్రాంతులు చేస్తున్నారు, రకరకాలు రుణమాఫీ అంటున్నారు, సగం చేసిండ్రు, మళ్ళా సగం చేస్తామంటున్నారు. అసలు ఏది చేస్తున్నారో ఏది చేస్తలేరో వాళ్ళకే అర్థమైతలేదు. మంత్రులకు సీఎంకు కోఆర్డినేషన్ లేదు, వాళ్ళకి పరిపాలనలో అనుభవం లేదా? ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రము ఇలా ఎంత అభివృద్ధి చెందిందంటే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా ఆదాయం ఉన్న తెలంగాణ రాష్ట్రం పంటలలో కానీ, సిటీలో కానీ, IT కంపెనీలో కానీ, IT పరిశ్రమలలో కానీ పర్ ఇన్కమ్ క్యాపిటల్ కూడా మన కేటీఆర్ గారు మన హైదరాబాద్ను, మన రాష్ట్రాన్ని పెంచిండు ప్రతి ఒక్కరికి. అంత పెద్ద అభివృద్ధి చేస్తే ఈరోజు భయం భ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో అర్థమైతలేదు వాళ్ళకి. అసలు హైడ్రా ఎందుకు తీసుకురావాలి? అంతకుముందు కట్టిన అన్ని, అంతకుముందు కూడా కాంగ్రెస్ ఉండే, వాళ్ళు అప్పుడు హైడ్రా తేలే. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సిటీలు ఎవ్వరు అసలు నిద్రపోతలేరు పేద ప్రజలు. అరే ఉన్నోడు ఉంటాడా గొప్పోడు, ఉంటే ఒకటి పోతుంది, పది బిల్డింగ్లు ఉంటే ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది ఎక్స్ట్రా ఫామ్ హౌస్ కట్టుకుంటే పోతుంది వాని పని. కానీ గరీబ్ వాళ్ళు అరవై గజాలలో ఉన్న వాళ్ళకు నోటీస్ ఇచ్చి రకరకాలుగా భయభ్రాంతులు చేసి వాళ్ళ జీవితంలో కూడబెట్టుకుని అన్ని కట్టితే అది ఎలా బఫర్ జోన్ అంటుర్రు, ఎఫ్టీఎల్ అంటున్నారు. మొదలు మార్కింగ్ చేయండి, గూగుల్లో చూస్తున్నారు, నోటీస్ ఇస్తున్నారు, కొడుతున్నారు. ఆ నోటీస్ కూడా ఎవరికి అర్థమైతలేదు.
అందుతున్నాయా నోటీస్?
అందుతున్నా అందుతుందా అందుతలేదా ఎవరికి అర్థమైతలేదు. అరే నువ్వు బాజాబ్తా చేయి, గూగుల్ మ్యాప్ తో ఫిక్స్ చేయి, మార్కింగ్ చేయి. నీకు తన కలెక్టర్ లేరా, ఎంఆర్ఓ లేరా, వీళ్ళంతా ఆర్ఐ లేరా, వాళ్ళతోనంతా రూట్ మ్యాప్ చేయి, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయి. వాళ్ళకే అర్థమైపోతుంది మేము ఎఫ్టీఎల్ వస్తున్నాం, మేము బఫర్ జోన్లు వస్తున్నాం అని ప్రజలకు అర్థమైపోతుంది కదా. మొదలు ఫిక్స్ చేసినాక కొట్టు, వాళ్ళకి చెప్పు నీది ఎఫ్టీఎల్ ఉన్నది, ఒక టైం ఇయ్యి, తీసేసుకుంటారు వాళ్ళే. తప్పేముంది, ఒక్కసారి అయిపోతా, కొట్టేయంగానే అయిపోతా, వాళ్ళు వాళ్ళ జీవితాలు రోడ్ల మీద పడిపోతాయి, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా ఒక ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసి కలెక్టర్లు, గవర్నమెంట్, ఎంఆర్ఓలు అందరు ఫిక్స్ చేసినాక, ఇరిగేషన్ వాళ్ళు అంతా ఫిక్స్ చేసినాక తీసేయండి. వాళ్ళే తీసేసుకుంటారు, ప్రజలే తీసేసుకుంటారు. అయ్యో మాకు ఎన్నెడుకున్న ఎఫ్టీఎల్ ఉన్నది, వాళ్ళకి ఏదైనా ఆధారం, ఇప్పుడు నిన్న పదహారు వేల ఇండ్లు చూపించారు, అట్లా ఏదైనా ఆధారం చూపించారు, తప్పులేదు.